మరొకసారి వాయుగుండం కారణంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఇప్పటికే మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు అయితే బాగా కురిశాయి. ఇక ఈ మధ్యకాలంలో మనకు వర్షాలు అయితే తగ్గుముఖం పట్టాయి. ఇప్పుడు తాజాగా మరొకసారి బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడనుందని, ఈ వాయుగుండం కారణంగా మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని, ముఖ్యంగా ఈ పన్నెండు జిల్లాలపైన ఈ వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా మనకు గత నెల రోజుల నుంచి కూడా వర్షాలు అయితే బాగా కురిశాయి. ఇక ఈశాన్య ఋతుపవనాల తిరోగమనంతో, అంటే ఈశాన్య ఋతుపవనాలు మన రాష్ట్రాలను వదిలి వెళ్ళిపోవడంతో మనకు వర్షాలు అయితే తగ్గుముఖం పట్టాయి. ఇక మరొకసారి చూసుకుంటే మనకు నిన్నటి రోజున ఆకాశం మేఘావృతమై ఉంది. అక్కడక్కడ కూడా చిరుజల్లులు అయితే కురిశాయి. ఇక మరొకసారి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఆకాశం మేఘావృతమై ఉంటుందని, మనకు ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఈ పన్నెండు జిల్లాలపైన తీవ్ర ప్రభావం ఉంటుందని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి వర్షాలు అయితే కురిశాయి. ఇక తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు రాయలసీమ జిల్లాలు, ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో అక్కడక్కడ కొన్ని జిల్లాల్లోని ప్రాంతాల్లో అయితే వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు తెలంగాణలో తెలంగాణలో నిన్నటి రోజున చూసుకుంటే మనకు ఆకాశం మేఘావృతమై ఉంది. హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఏది ఏమైనా రెండు తెలుగు రాష్ట్రాల నుండి కూడా వర్షాలు అయితే తగ్గుముఖం పట్టాయి కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా వాతావరణ.